బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ పదిహేడో వార్డులో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డు కౌన్సిలర్ గుడిబండ ఆదిలక్ష్మి, వైసీపీ నాయకుడు గుడిబండ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ ఓటర్లు కలుసుకుని తన విజయానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల ప్రభుత్వ పాలనలో ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందాయన్నారు. నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా మహిళలందరూ జగనన్నే మరలా మాకు సీఎం కావాలంటూ కోరుతున్నారని ఎమ్మెల్యే వివరించారు. గ్రామదేవత మరిడమ్మ అమ్మవారి జాతరను సైతం ayyanna patrudu రాజకీయం చేసి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ తీవ్రంగా ఆరోపించారు. ఇచ్చిన మాట ప్రకారం సన్యాసిపాత్రుడు అమ్మవారి నగలు ఆలయ అధికారులకు అప్పగించారని, కానీ ayyanna patrudu తాను ఇవ్వవలసిన ఆరు లక్షల రూపాయల గురించి ఏమీ తేల్చలేదని ఎమ్మెల్యే అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైసీపీ నాయకులు చింతకాయల సన్యాసిపాత్రుడు, కౌన్సిలర్ గుడిబండ ఆదిలక్ష్మి, సీనియర్ నాయకులు Gudibanda Nageswararao, doctor Lakshmikanth, Y S R Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా సరే ఎంతో ప్రజాదరణ. ఈరోజు ఎక్కడ చూసినా సరే మహిళలందరూ కూడా బయటకు వచ్చి మరి హారతలిస్తూ మరి జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున మరి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. నిజంగా వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రేపు జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ జగనన్న మరి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. దా దానికి ఏంటంటే ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి కూడా చెప్తున్నాం, దానికి కారణం ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా మంచి మంచి పథకాలు, రెండు పథకాలు, మూడు పథకాలు, నాలుగు పథకాలు ఇవ్వడం వలన ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కనుక నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు అంత అందరూ కూడా అంత ఆదరణ వస్తుందంటే దానికి కేవలం మరి జగనన్న పథకాల వల్ల వస్తుంది. కనుక మీ అందరూ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈరోజు మీ ద్వారా నర్సీపట్నం పట్టణ ప్రజలందరికీ కూడా మరిడమ్మ తల్లి పండగ సందర్భంగా వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఒక ఒక విషయం కూడా చెప్పాలి. ఈ మరిడమ్మ పండుగ అనేది ఒకసారి నేను చెప్పాల్సిన అవసరం ఉంది కూడా. ఈరోజు పండుగ జరుగుతుంది, నైట్ జాగరణ చేస్తారు, రేపు కూడా పండుగ చేస్తారు. అయితే ముఖ్యంగా ఒక్కటే మీ ద్వారా ఇక్కడ ఉన్న పత్రికా పెద్దలందరి ద్వారా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చెప్పేది ఏంటంటే ఈరోజు మరిడమ్మ ఉత్సవం అనేది నాతవరం మండలం కానీ, గొలుగొండ మండలం కానీ, మాకవరపాలెం కానీ, నర్సీపట్నం రోడ్లు కానీ సుమారుగా నూట ఒక పంచాయతీలు ఉన్నాయి. నూట ఒక పంచాయతీలు కూడా ప్రతి గ్రామంలో కూడా మరిడమ్మ ఉత్సవాలు చేస్తారు, అలాగే నూకల తల్లి ఉత్సవాలు చేస్తారు. అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో మరిడమ్మ చేస్తారు, బలిఘట్టం చేస్తారు. అయితే ఈరోజు జరుగుతున్న పండుగ ఏంటంటే ఒక పద్దెనిమిది వార్డులకు సంబంధించిన నర్సీపట్నం పద్దెనిమిది వార్డులకు సంబంధించిన పండుగ ఇది. అయితే ప్రతి సంవత్సరం కూడా బాగానే జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే బాధాకరం ఏంటంటే ఈరోజు మీ అందరూ కూడా చెప్పాల్సింది ఏంటంటే ఈ నర్సీపట్నంలో జరుగుతున్న మరిడమ్మ ఉత్సవాన్ని ఇదేదో నియోజకవర్గ సమస్యగా ఒక క్రియేట్ చేసి ఇక్కడ అవినీతి అయ్యింది పద్ధతి కానీ, వాళ్ళ కొడుకు మరి తలకమాసినడు ఉన్నాడు ఒకడు, వాళ్ళ మరుగుజ్జు పాత్రుడు కానీ ఒక గత నెల రోజుల నుంచి కూడా రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఇదేదో నియోజకవర్గ సమస్యగా క్రియేట్ చేసి తద్వారా మరి ఓట్లని రాబట్టుకోవాలనే ఒక తాపత్రయంతో మరి ఎదవాలోచనలతో ఈ తలకమాసినాడు మరి మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్తున్నా, ఈరోజు మరిడమ్మ కూడా క్షమించదు వీళ్ళిద్దరిని కూడా, ఈ అవినీతి అయిన బదులు కానీ ఈ తలకమాసినాడు ఉన్నాడు మన మరుగుజ్జు పాత్రుడు, మరిడమ్మ కూడా క్షమించదు. ఎందుకంటే అంటే మరిడమ్మ పేరు చెప్పుకొని ఈ విధంగా ఒరే మీరు మీరు ఎలాగా నా పేరు చెప్పుకొని మీరు రాజకీయం చేస్తున్నారా, మీరు బాగుపడరా అని చెప్పి మరిడమ్మ కూడా వీళ్ళందరినీ క్షమించదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, అదే ముఖ్యంగా చూస్తున్న ఈరోజు నెల రోజుల నుంచి రోజు ప్రెస్ మీట్లే. మరి గతంలో కూడా మొన్న చెప్పారు సన్యాసిపత్రి గారు, మరి మా దగ్గర బంగారం ఉందని చెప్పి చెప్పడం, అరే ఆరు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర ఉందని చెప్పడం, మొన్ననే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి కూడా మరి నగలను కూడా ఏర్పాటు చేశారు. మరి వీరికి సంబంధించిన నగలన్నీ కూడా ఏర్పాటు చేశారు, కానీ వారికి సంబంధించిన ఆరు లక్షలు కూడా ఇవ్వలేదు. అది మీకు తెలియాలి ఎందుకు ఇవ్వలేదు. అయితే ఇదేదో కొత్త డ్రామా ఇదంతా కూడా. మళ్ళీ నేను చూస్తే మాకు మైలు వచ్చిందని చెప్పి ఇదొక కొత్త డ్రామా. ఒరే బాబు, మీకు అంటున్నాను, ఈ తలకమాసిన మరుగుజ్జోడికి కానీ ఈ అవినీతి అయిన కానీ చెప్తున్నాను, మీకు చేతనైతే మీరు చెయ్యంటారు బాబు పండగ, మీకు చేతన కాదు మేము చేతులు ఎత్తేస్తే ఇక్కడ సన్యాసిపత్రి గారు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. అంతేగాని రోజుకు ఒక ఒక ట్విస్టులు పెట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరం కూడా ఏదో మరి ఓట్ల కోసం మీ అందరూ చేయడం చాలా దుర్మార్గం అని చెప్పి సందర్భం తెలుసు.